చారిత్రాత్మకమైన విజయం సాధించిన ప్రజలు ఇచ్చిన అద్భుతమైన తీర్పు దాంట్లో మనం భాగస్వామ్యం అయ్యాం దాంట్లో సో మీ అందరూ అద్భుతమైన మెజారిటీతో బలమైన మెజారిటీలతో మనం ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు అద్భుతంగా గెలిచాం రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచాం భారతదేశంలో ఎప్పుడు కూడా తీసుకున్న అన్ని సీట్లు పోటీ చేసిన అన్ని సీట్లు గెలవటం అనేది చాలా చాలా రేరెస్ట్ తెరడం ఇప్పుడు ఆ జరిగిందో లేదో కూడా తెలియలేదు బట్ కంటెంపరీ టైమ్స్ అన్ని చేసిన వాళ్ళందరూ కూడా ఏం రీసెర్చ్ చేసిన వాళ్ళందరూ చెప్తే ఫస్ట్ టైం ఇన్ ఇండియాని సో మీ అందరికీ జనసేన సైనికుల తరఫున వేరే మహిళల తరఫున పార్టీ పోటీ చేయని పార్టీ నాయకులందరి తరఫున మా అందరి ఆశయాలు ఆశీస్ మీరు తీసుకెళ్తున్నారు ముందుకు రేపు అంటే మీరు ఒక్కళ్ళే వెళ్ళట్లేదు అసెంబ్లీకి వెనక కూర్చు జనసేనకి నిలబడ్డ ప్రతి ఒక్క నాయకులు పోటీ చేయని నాయకులు అందరూ కూడా రక్తం ధారబోసిన జన సైనికులు అసలు అలుపేరకు ఇంట్లో నుంచి బయటికి రాని వీర మహిళలు అసలు మామూలు ఇంట్లో నుంచి బయటికి రా అలాంటి వాళ్ళు బయటకొచ్చి మరి తిరిగారు మనకి సో వారందరూ ఆశయాలు మీరు ముందుకు తీసుకెళ్తారు మన పార్టీ నాయకులు జనసైనికులు వీర మహిళలు మన మద్దతుదారులు కాకుండా ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షల్ని మీరు అసెంబ్లీలోకి తీసుకెళ్తాను మరి దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఒక చిన్నపాటి ఒక మార్పు జరగాలి ఒకటి సాధించాలంటే ఎంతమంది పనిచేస్తే తప్ప ఒక చిన్నపాటి మార్పు రాదు అలాంటిది ఒక కీలక ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తుది ఈరోజు జనసేన విజయం టీడీపీ విజయం భారతీయ జనతా పార్టీ విజయం ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి కూడా చాలా కీలకమైన ఒక అంటే ఈరోజు అందరం కష్టపడింది ప్రజలందరూ మనకి నమ్మకం ఉంచి ఉంటే మన నమ్మకం పెట్టి మన నిలబడి ఉంచింది ఇది మర్చిపోలేదు ఇప్పుడు దాకా పొలిటికల్ ప్రాసెస్లో గత పది దశాబ్ద కాలంలో మన ముఖ్యంగా లాస్ట్ అర అరవై దశాబ్ద కాలంలో ఏ స్థాయిలో చూసాం ఒక మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పొలిటిక్స్కి వ్యక్తిగత దోషం లేని వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్ ఈ మార్పు ఏదో రావాలి ఎందుకంటే టీవీలో సినిమాలకి సెన్సార్ ఉంటుంది టీవీలకి సెన్సార్ ఉండదు సినిమాలు ఎవరన్నా కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడితే మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే రికార్డు నుంచి తొలగించలేదు చిన్నపిల్లలు ఉంటారు కుటుంబాలు ఉంటాయని చూడటం మర్చిపోతాం మనం సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని చేయాలి సో అద్భుతమైనది ఏంటంటే ఓడలు బండ్లు అవుతాయి బండ్లు ఓడలు అవుతాయి అంటానికి నేను చాలా కాలం ఇదే వేదికను చాలాసార్లు చెప్పాను అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటే ఇది మనం ఇళ్ళకి కానీ పండగ కాదు పండగ చేసుకుని సంబరాలు చేసుకునే సమయం కాదు చాలా బాధ్యతగా ఉండే సమయం అది ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో మారుమూల నుంచి ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రి అనకా పగలనక తిండి ఇది కనుక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసి నేను సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు దయచేసి మీరు ఎవరు పెట్టుకోకుండా నా రిక్వెస్ట్ ఇది ఒకటి అనమాట ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది అది నేను కాదనట్లేదు కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి అనేది మనం నిలబడి చూపిద్దాం పాటించి చూపిద్దాం కానీ నిజంగా జనం అలసిపోయారు ఒక కొత్త తరహా రాజకీయం చూద్దాం పాత విలువలతో కూడిన రాజకీయం చూద్దాం అని అది మనం చేసి చూపించాలి ఆ దారి ఆ దారి వెంట నడిచి చూపించాలి జనసేన ఆ రోజు నేను మాట్లాడితే అంటే నేను భగవంతుడి కరుణించాలి ఇదేదో నా నేను పెట్టిన వ్యూహమో గొప్పతనమో నేను చెప్పట్లేదు కానీ భగవంతుడి కరుణ తల్లి కరుణ ప్రజల ఆశీస్సులు మద్దతు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా ఉన్నది అటు ఇటు కాని పరిస్థితుల్లో ఈ రోజున జనసేన ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుంది మీ అందరికీ దానికి సంబంధించి ప్రత్యేకించి శుభాకాంక్షలు అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటాం ఖచ్చితంగా అది రెండింటి మధ్య ఎలాగ అనేది ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఎలాగో చూడాలి అది మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను అలాగే కేంద్రంలో కూడా భారతదేశ మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది చాలా కీలకమైన మన పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎంపీ చాలా బాధ్యత ఉంది మన జనసేన నుంచి గెలిచ గెలిచిన బాలసౌరి గారికి కానీ ఉదయ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారికి కానీ చాలా బాధ్యత ఉంది ఇది మీ ప్రతి కదలిక మీ ప్రతి మాట చాలా ప్రజలు చాలా సునిశ్చితంగా పరిశీలిస్తారు ఢిల్లీలో మీరు చేసే ప్రతి కదలిక ఢిల్లీలో మీరు మాట్లాడే ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను అది దయచేసి ఎంపీలుగా అది దయచేసి మీ ఇద్దరు అది ఎందుకంటే బాలసౌరి గారు అది మీ అందరి బాధ్యత మీరు ఇద్దరు గెలవలేదు ఐదు కోట్ల మంది ప్రజలు మమ్మల్ని గెలిపించారు అందుకని మన ఎమ్మెల్యే నేను కూడా అద్భుతమైన మెజారిటీతో గెలిచినందుకు ముఖ్యంగా మనకి ఈ ఒక తీర్మానాన్ని ముందు ఒకటి ప్రవేశపెడతాము కానీ మీ అందరి ఇది చెప్పండి పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం నా గెలుపు కోసం కృషి చేసిన వర్మగారికి ప్రత్యేక కృతజ్ఞతలు వారికి అందరూ వర్మ వర్మగారికి చాలా చాలా మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మగారిని ఇవి గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక పార్టీ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞత అలాగే జన సైనికులకి ప్రత్యేకించి మీరు పడ్డ శ్రమ కృషి మేము మర్చిపోలేం మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం మీ భవిష్యత్తు కానీ మీ బాధ్యత మీకు ఎలా ఉండాలనేది మేము గుండెలో పెట్టి చూసుకుంటాం అలాగే మా ఆడపడుచులకి వీర మహిళలకి యువతులకి జనసేన కోసం మీరు పడ్డ శ్రమ మేము మర్చిపోలేం మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు మీ శ్రమని మీరు చేసిన ఈ కృషిని మేము మర్చిపోం మీ ఆశయాలని మీరు దీనికోసతే పనిచేసినట్టు ముందేంటి తీసుకెళ్తాం ఈ జనసేన కార్యాలయం కొద్ది రోజుల ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫంక్షనింగ్ ఆఫీస్ అవ్వబోతుంది రెడీ అవ్వబోతుంది అది బా మనకి రాష్ట్రంలో ఈ నలుమూలలు ఎవరు వచ్చినా కానీ దానికి అవి తెరుచుకొని ఉంటాయి తలుపులు ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి ఆఫీసు అపరాత్రి అర్ధరాత్రి లేకుండా ఏ సమయం ఎవరికి ఏ సమస్య వచ్చినా అది ఉండేలా చాలా కష్ట సాధ్యమైన విషయం కష్ట సాధ్యమైతే సాధించాం ఈ రోజున దాన్ని కూడా సాధిస్తాం మీ అందరికీ తెలియజేసుకుంటూ నేను ఆరు ప్రత్యేకించి చెప్పాను విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లా అండ్ ఆర్డర్ ఈ ఆరు అంశాల మీద మొదటి ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీని మీద ముందు ప్రజలకి భరోసా కల్పించిన తర్వాత మిగతా అన్నిటి అంశాల మీద ముందుకు తీసుకెళ్దాం అలాగే నేను ఢిల్లీ వెళ్తున్నాను ఇప్పుడు పిఎం గారిని ఎన్డీఏ మీటింగ్కి వచ్చిన తర్వాత ఆ రోజు మనం ప్రత్యేకించి కూర్చోబెట్టే మీ అందరితోటి ఒక లెజిస్లేటివ్ పార్టీ పార్టీ మీటింగ్ని మనం కండక్ట్ చేద్దాం సో ఆ ప్రక్రియ ఏం జరగాలో ప్రజాస్వామ్య ప్రక్రియ ఏముందో దాని ప్రకారం ముందుకు చేద్దాం అందుకని ఈరోజు అనుకున్న ఈరోజు జస్ట్ మిమ్మల్ని కలిసి మీకు అభినందనలు చెప్పాలనే నా ఉద్దేశం అలాగే ఇంకో ముగ్గురు రావాల్సింది కొండతలు గారును మన అలోక మాధవి గారి రావాలి కొంతలు రామకృష్ణ గారు సో వారి కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వాళ్ళు దారిలో ఉన్నారని చెప్తాను వారికి నేను వచ్చేలోపు నేను లోపల వస్తే సంతోషం లేదంటే నాబాబు గారు వారికి నా అభినందనలు తెలియజేయండి మీరు ఇది చాలా కీలకమైన మనకి బాధ్యత ఇది అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాలు మనకిచ్చారు ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం ఈరోజు ఇరవై ఒకటి ఇచ్చారు మనకి ఇది ఈ అందరూ అనుకున్నప్పుడు ఏమనుకో భారతదేశంగా కీలకమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఎన్డిఏకి ఊతమిచ్చింది అంటే అంత అంటే మనం ఏది ఇది చిన్నది ఇది పెద్దదని లేదు ఎప్పుడు ఏ సమయంలో అది కీలకంగా మారిపోతుంది ఒకటే అవ్వచ్చు ఇంతే అవ్వచ్చు ఇంతే అవ్వచ్చు ఘోరంతే అవ్వచ్చు అది కొండంత అవ్వచ్చు ఈరోజు ఘోరంత విజయం అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలుగునిస్తో జనసేన గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు చాలా ఉత్సాహంతో పనిచేద్దాం ప్రజలు మాములుగా మనకు వెన్ను తట్టి చెప్పలేదు బలంగా నిలబడమని చెప్పారు మనకి మేము వెంట మేము ఉన్నామని అని ఒకటే అనుకున్నాను పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజార్ నాకు అందరూ పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా ఆ మెజారిటీ వస్తుంటే అంటే నన్ను మించిన మెజారిటీలు వచ్చేసి మీ అందరికీ అది నాకు చాలా ఆనందంగా ఉంది చాలా బాధ్యత నేను ఆనందం చూడట్లేదు వేసిన ప్రతి ఓటు కనుక నాకు ఇలా అనిపిస్తుంది ఓటు వేసాను జాగ్రత్త ఈ భయం ఉంది నాకు లోపల సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం వంశీకృష్ణ యాదవ్ గారు మెజారిటీలు చూసినా మన రమేష్ గారు మెజారిటీలు చూసినా ఒక్కొక్కరు మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకరికి జరగలేదు అది అపాయింట్ అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నా కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం జీతం తీసుకునేవాడు రుణపడ ఉన్న ఉందంటా నేను కూడా చెప్తున్నాను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్న ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాల అందుకని తీసుకుంటాను నీకు డబ్బులు ఇచ్చావరా మా ట్యాక్స్ పేడ్ మనీ తోటి నువ్వు ఎందుకు పనిచేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాలని అన్న కోసం నేను డబ్బు తీసుకుంటాను ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటానని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకుంటాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను అది బయటకి అది వేరే విషయం అది కూడా చెప్తాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేసాను అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడే నాకు బాధ్యత గుర్తురావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన లా మేకర్ చట్టాలను చేసేవాడు ఆల్ లా మేకర్స్ చట్టాలను చేసేవాళ్ళం చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం హౌ అ ట్రూ లా మేకర్ వుడ్ బి విల్ షో దమ్ బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీరు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బాలసౌరి గారు వెళ్తారు రేపు పొద్దున పార్లమెంట్కి ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిబేట్స్లో మాట్లాడాలి ఆయన తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ మొట్టమొదటిసారి గెలిచాడు మీ బాధ్యత మాట్లాడాలి పార్లమెంట్లో మర్చిపోకండి పరిచయాలకి వీటికి కాదు మీరు పార్లమెంట్కి వెళ్తుంది పని చేయడానికి వెళ్తున్నాం అది మట్టుకు మీరు ప్రతి ఒక్కరు ఆపాదం మస్తకం కింద నుంచి దాకా మీరు మర్చిపోకండి బాధ్యత అసలు మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం